జై భీమ్, జై పూలే. నా పేరు బీసీ రమణ, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేటకు రావడం జరిగింది. ఏప్రిల్ ఏడవ తారీఖు పది పదకొండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన జరిపి బీసీ స్థితిగతులు ఈ రాష్ట్ర ప్రభు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు పల్నాడు జిల్లాలో బీసీ వర్గాలు అన్ని వర్గాలను కలుపుకొని ఒక ఉద్యమ స్ఫూర్తితో ఒకటే రోజు అన్ని జిల్లా కేంద్రాలలో మా యొక్క శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టడంలో భాగంగా పల్నాడు జిల్లాలో కూడా సుమారు ఏడు నియోజకవర్గాలు, ఆ ఏడు నియోజకవర్గాలలో బీసీల జనాభా లక్షలాది మంది ఇక్కడ ఉండడము, అటువంటి వర్గాలకు చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాలలో కానీ ఎటువంటి రిజర్వేషన్ హక్కులు లేకుండా పోవడానికి ప్రధాన కారణం కులగణన లేకపోవడమే అని అన్ని సర్వేలు కూడా తేల్చి చెప్పినవి. అందుకే భవిష్యత్ తరాల కోసం ఒక మంచి బంగారు బాట వేయాలని ప్రభుత్వంలో కానీ అన్ని రంగాల్లో కానీ మాకు సమాన ఓటా కావాలంటే కులగణనతోనే సాధ్యమవుతుందని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారం చేపట్టిన వెంటనే బీసీ కులగణన చేసి అందరికి కూడా మేము సా సామాజిక న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణలో కూడా మన లాస్ట్ సెక్షన్లో అసెంబ్లీలో చివరి రోజు నేను నా జీవిత ఆశయము సామాజిక న్యాయం చేయాలని నేను ఉన్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. మరి ఆ సామాజిక న్యాయంలో బీసీల సమగ్రాభివృద్ధి మీకు కనపడలేదని ఈరోజు మేము అడుగుతున్నాము. మీరు ఇప్పటికైనా కూడా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషను పార్లమెంట్ మన అసెంబ్లీలో కూడా అమలు చేసి అక్కడ చట్టసభ చేసి తర్వాత దానిని పార్లమెంట్కి కూడా పంపడం జరిగింది. అదేవిధంగా తెలుగు గడ్డ పైన ఒక ప్రాంతంలో ఈ విధంగా జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో బీసీలు ఉన్నారా లేరా అనేటువంటి ఒక సందేహం కూడా కలుగుతున్నది. బీసీల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ కులగణన పైన ఎందుకు వెనుకడుగు వేస్తున్నారని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఇప్పటికైనా ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఒక చర్చ పెట్టి బీసీల యొక్క స్థితిగతులను మీరు తెలుసుకొని వాటిపైన ఒక చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. స్వాతంత్రానికి పూర్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన లెక్కలు తప్ప ఈరోజు దేశంలో బీసీలకు లెక్కలు లేకపోవడం వల్ల ఎన్నో అంశాల్లో కూడా వెనుకబాటుతనానికి ఇప్పుడు కూడా గురవుతూనే ఉన్నాం. ముఖ్యంగా మొన్న వచ్చినటువంటి రిపోర్టు ఒక మేము స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే, ఒక పేపర్ కానీ లీక్ అయితే విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఈరోజు ఒక సర్వే లీక్ కావడం వల్ల అన్యాయమైనటువంటి బీసీల బతుకులు మారబోతున్నాయని కూడా మేము తెలియజేస్తున్నాము. ఆ లెక్కల్లో యాభై రెండు శాతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారని స్పష్టంగా ఆ రిపోర్టు తెలియజేస్తున్నది. ఆ రిపోర్టును ఆమోదిస్తారా, లేకపోతే మీరు కులగణన చేస్తారా, లేకపోతే మీరు కుర్చీలు ఖాళీ చేస్తారా అనేటువంటి డిమాండ్ ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఒక విప్లవాత్మకంగా రాబోతుందని తెలియజేస్తున్నాము. అధిక సంఖ్యలైన బీసీల యొక్క అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని చాలా సర్వేలు కూడా తెలియజేసినవి. అందువలన ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఒక ప్రణాళికబద్ధంగా ఒక విధి విధానాలతో మహిళా కమిటీ కానీ, జనరల్ కమిటీ కానీ, యువ యువజన కమిటీలు కానీ అన్ని కమిటీలు వేసుకొని బీసీల యొక్క చైతన్యం కోసం మేము పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు కూడా కలుపుకొని పోతున్నాము. ఈ విషయంలో ఈ సమగ్ర కులగణన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయాలని ముందుకు వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీకి ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా కూడా. అదేవిధంగా ప్రజా సంఘాలు కానీ బీసీలో సుమారు ఒక ముప్పై నలభై సంఘాలు ఎంతో అభివృద్ధికి దూరంగా ఉండేటువంటి ఆ వర్గాలు కూడా కలుపుకొని రాబోయే రోజుల్లో ముందుకెళ్లాలనే ఒక విధానానికి వచ్చాము. ముఖ్యంగా చట్టసభలోకి వెళ్ళని బీసీ వర్గాలు రజకులు కానీ, వడ్డెర్లు కానీ, నాయీబ్రాహ్మణులు కానీ, కమ్మర్లు కానీ, కుమ్మర్లు కానీ అధిక సంఖ్యాకైనటువంటి యాదవ సామాజిక వర్గానికి కూడా వాళ్ళ జనాభా తగ్గటువంటి ఎమ్మెల్యే సీట్లు కానీ గెలిచిన దాఖలాలు లేవని కూడా తెలియజేస్తున్నాము. ఒక నిజాలు ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి నిజాలు కానీ ప్రతి ఒక్క బీసీకి వివరించే కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టబోతున్నాము. రాబోయే రోజుల్లో పెను మార్పులు ఈ రాష్ట్రంలో రాబోతున్నాయి బీసీ వర్గాల నుంచని తెలియజేసుకుంటూ బీసీ ప్రజలారా, ఈ ముఖ్యంగా ఈ పల్నాడు నియోజకవర్గంలో రేపు ఏప్రిల్ పదకొండవ తారీఖు జరిగేటువంటి ఈ శాంతియుత నిరసన కార్యక్రమంలో ఇక్కడ చాలా మంచి కమిటీలో ఒక ముఖ్యమైన లీడర్లు చాలామంది ఒక కమిట్మెంట్ గలగా ఉండేటువంటి లీడర్లు ఈ పల్నాడు జిల్లాలో ఉన్నారు. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో మీరందరూ కూడా ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనండి. ఎందుకంటే ఇంతకు మించిన తరుణం లేదు. మన జనాభా బయటకు వస్తేనే రాబోయే రోజుల్లో మన మన వర్గాలను రాజకీయ పార్టీలు చూస్తాయి. మనం ముందుకు వచ్చి మన గళాన్ని ఇప్పితేనే ఆ తర్వాత మనకు కూడా ప్రాధాన్యత అనేది ఉంటుంది. మన సంఖ్యాబలం తెలియాలంటే మనం రోడ్ల మీదకి రా వచ్చే విధానం కార్యక్రమాలు చేపడితేనే మన వైపు కూడా అందరూ కూడా చూస్తారని తెలియజేసుకుంటూ ఈ పల్నాడు జిల్లాలో బ్రహ్మాండమైన మూమెంట్ రేపు పదకొండవ తారీఖు జరుగుతుంది. ఈ సభ బాగా సక్సెస్ అవుతుంది. దానికి ప్రజల మద్దతు చాలా స్పష్టంగా ఉంది. మేము ఈ ఈ రోజంతా కూడా గమనించాము. అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా మహిళలను కూడా చైతన్యం చేసి విద్యార్థులు విద్యార్థులకైతే ఈరోజు మేము అడిగే అంశం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను ఏ పోరాటాల వల్ల, ఏ ఉద్యమాల వల్ల, ఏ మెమరాండాల వల్ల, ఏ రాస్తారోకో వల్ల, ఏ స్ట్రైకుల వల్ల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది. మేము తరతరాలుగా డెబ్బై సంవత్సరాల నుంచి బీసీలకు చట్టసభల రిజర్వేషన్ కావాలంటే ఎక్కడే కానీ ఏ ప్రభుత్వం కానీ ముందుకు రావడం లేదు. మా పోరాటాలని కూడా చాలా మీరు నిరుత్సాహంగా చూస్తున్నారు. వీటన్నింటిని కూడా మేము పరిగణన తీసుకొని ఒక స్పష్టమైన, సముద్రవంతమైన, శక్తివంతమైన ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పల్నాడు జిల్లాకు అభినందన తెలియజేస్తున్నాం.
జై భీమ్.